ఆదివారం జరగనున్న గ్రూప్స్ 1 ప్రిలిమినరీ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య తెలిపారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పరీక్ష సజావుగా నిర్వహించుటకు గాను జిల్లా నుండి గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్షకు హాజరవుతున్న అభ్యర్థుల కొరకు కేంద్రాలలో కనీస సదుపాయాలు కల్పించినట్లు తెలిపారు. డిపార్ట్మెంట్ అధికారులు, పర్యవేక్షకులు, రూమ్ ఆఫీసర్లను నియమించినట్లు తెలిపారు. పరీక్ష రోజు ఉదయం 9 గంటల నుండి అభ్యర్థులను పరీక్ష హాల్లోకి అనుమతిస్తారని, 10 గంటలకు పరీక్ష కేంద్రాల గేట్లు మూసివేస్తారని, 10 గంటల తర్వాత ఒక్క సెకండ్ ఆలస్యమైనా ఎవరిని అనుమతించడం జరగదన్నారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు హాల్ టికెట్ ఉన్న నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు colour photo, original Aadhaar card, driving licence, voter గుర్తింపు కార్డ్ ఏదైనా ఒకటి తప్పనిసరిగా తీసుకొని రావాలన్నారు. హాల్ టికెట్ నందు ఫోటో సరిగ్గా కనిపించకపోయినట్లయితే మూడు కలర్ ఫోటోలు తీసుకొని హాల్ టికెట్ పై గెజిటెడ్ అధికారి సంతకం చేయించుకొని రావాలన్నారు. అభ్యర్థులు తమకు కేటాయించిన పరీక్ష కేంద్రాన్ని ముందస్తుగా చూసుకున్నట్లయితే పరీక్ష రోజు పరీక్ష కేంద్రానికి సులువుగా చేరుకోవచ్చని, పరీక్ష రాయడానికి బ్లాక్ లేదా బ్లూ పెన్ మాత్రమే అనుమతిస్తారన్నారు. పరీక్ష హాల్లోకి mobile phones, calculator, white papers, electronic gadgets అనుమతించడం జరగదన్నారు. అలాగే అభ్యర్థులు షూస్ కాకుండా కేవలం చెప్పులు మాత్రమే ధరించాలని తెలిపారు. తర్వాత పరీక్ష పూర్తయిన మధ్యాహ్నం 1 గంట వరకు ఎవరిని బయటికి పంపడం జరగదన్నారు. పరీక్ష రాసిన తర్వాత ప్రశ్నాపత్రంతో పాటు తీసుకువెళ్ళొచ్చని వీలుగా ఉంటుంది అన్నారు. అభ్యర్థులు ఎవరైనా మాల్ ప్రాక్టీస్, మాస్ కాపీయింగ్ చేసినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. పరీక్ష కేంద్రం వద్ద ఉదయం 6 నుండి 144 సెక్షన్ అమల్లో ఉంటుందని కలెక్టర్ తెలిపారు.